దుర్భాషలాడుతున్నాడని కన్న కొడుకుని మద్యం మత్తులో గొంతు నులిమి తల్లి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించిన కేసులో తల్లిని, ఆమె రెండో భర్తని సంగారెడ్డి జిల్లాలో అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి బాహ్యవలయ సర్వీసు రహదారి పక్కన ఈ నెల పదకొండవ తేదీ ఉదయం బాలుడు చనిపోతూ ఉన్నాడు. స్థానికుల సమాచారంతో పోలీసులు విచారణ చేపట్టారు. అబ్బాయి తల్లిదండ్రులు ఇంటి వద్ద లేకపోవడంతో అనుమానం వచ్చిన పోలీసులు వారిపై నిఘా ఉంచారు. తల్లిని అదుపులోకి తీసుకుని విచారించగా తానే చంపినట్లు ఒప్పుకుందని పోలీసులు తెలిపారు.
అక్కడికి వెళ్ళి ఆ బాడీ పరిశీలించగా బాడీ మెడ మీద కమిలిన గాయాలుండి సస్పీషియస్గా ఉండడం జరిగింది. దానిపై ఒక మర్డర్ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ బాయ్ ఫోటో చూసి గుర్తుపట్టి మాకు ఆ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు సమాచారం ఇస్తే ఆ ఇల్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈ చనిపోయిన బాయ్ పేరు విష్ణు అని, ఆ తల్లి స్వాతి ఈ బాయ్ తల్లిని బూతు మాటలు తిట్టడంతో ఆవేశంతో గొంతు పిసకడంతో బాయ్ మరణించడం జరిగింది. మెడ చుట్టూ టవల్ చుట్టేసి కిటికీకి ఉరేసుకున్నట్టుగా సీన్ క్రియేట్ చేయడం జరిగింది. ఇంటి ఓనర్కి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇంటి ఓనరు మా దగ్గర వద్దు దహన సంస్కారం మీరు ఊర్లో చేసుకోండి అని చెప్పడంతో వీళ్ళు ఊరికి తీసుకుపోవడానికి బయలుదేరగా ఆ ఊర్లో ఉన్న వీళ్ళ చుట్టాలు ఊరికి రావద్దు, మీరు అక్కడ అది అనుమానంగా ఉంది కాబట్టి మీరు అక్కడే చేసుకోండి అనడంతో ఊరు వాళ్ళు వద్దన్నారని చెప్పి వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక బాడీని ఆ రోడ్డు పక్కన సర్వీస్ రోడ్లో పడేసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది.